హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే snacks రెసిపీ అండి. అగైన్ మళ్ళీ snacks తో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా హెల్తీగా టేస్టీగా ఇంట్లో అంటే పిల్లలు వచ్చేసరికి స్కూల్ స్టార్ట్ అయిపోయి కదండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ కల్లా ఇలా రెడీ చేసి పెట్టండి. హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండితో కదా మనం రెడీ చేసేది, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీ జ్యూసీగా భలే వస్తాయి. ఒక్కసారి అయితే కనుక ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ గోధుమ పిండిని కొలుచుకునేటప్పుడు నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కానీ ఆన్ చేయలేదండి. అందుకే నేను ఎంత తీసుకున్నాను అనేది మీకు చూపించలేకపోయాను. అదేంటంటే ఇది మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో పిండి అనేది వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో అలాగా స్మూత్గా కలుపుకోవాలండి. మధ్యలో మధ్యలో ఆయిల్ వేసుకుంటూ కలుపుకోండి. మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుంటే కనుక ఇది బాగా మెత్తగా వస్తుంది. మనకి రెసిపీ చేసుకున్నప్పుడు కూడా చాలా టేస్టీగా అయితే కనుక ఉంటుంది. ఆ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలు అయిన తర్వాత ఒక ఉల్లిపాయను అయితే మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిమి పెట్టుకొని వేసుకున్నాను. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 20% ఫ్రై అయితే కనుక సరిపోద్ది. ఇందులో ఇప్పుడైతే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, లేదు అంటే రెగ్యులర్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో అయితే కనుక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసినాక నేను ముందుగానే ఒక 4 బంగాళదుంపలు అయితే మీడియం సైజువి ఉడకబెట్టి ఉంచుకున్నానండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తొక్కలు తీసేసి ఇలాగ ఈ విధంగా స్మాష్ చేసేసి వేసుకోండి. వేసుకుని ఇది మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు అయితే దీన్ని ఫ్రై చేసుకోండి. మంచిగా భలే జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతుందండి. ఈ కర్రీయే వీటికైతే కనుక బాగా టేస్ట్ అనేది వస్తుందండి. దీనివల్ల ఈ స్నాక్ అయితే కనుక ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ లోపే మనకి పిండి అనేది బాగా నాని ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందులో నుంచి అయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత అయితే ఉండని తీసుకోండి. తీసుకొని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగా మరీ పెద్దగా పామేయొద్దు, కాస్త దలసరిగా ఉండేటట్టే వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా పామేసుకోండి. ఇలా పామేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే రౌండ్గా ఫస్ట్ చేసుకోవచ్చండి. లేదు కాస్త పెద్దది అయిపోతే కనుక ఏదైనా ఒక షేప్తో ఇలా కట్ చేసుకుంటే చాలా రౌండ్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా రావాలి, ఈ మాత్రం థిక్నెస్ అనేది ఉండాలి. ఇందులోనైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని అయితే కనుక వేసుకోండి. స్టఫింగ్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసి మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం అంతా క్లోజ్ చేసుకున్న తర్వాత మరొక్కసారి ఇలాగ మీకు ఇక్కడ ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చండి. స్క్వేర్లో కావాలంటే స్క్వేర్, లేదంటే రెక్టాంగిల్ కావాలంటే రెక్టాంగిల్, అలాగని లేదు సర్కిల్ కావాలంటే సర్కిల్. షేప్ అనేది మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు. షేప్ వల్ల టేస్ట్ ఏం మారిపోదు కదండి. నేనైతే కనుక ఈ షేప్లో చేసుకున్నాను. చేసుకుని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని మనకి కళాయిలో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో చెత్త ఏమీ కాదండి. నేను ముందుగా ఏంటంటే కరివేపాకు పొడి కోసం చెప్పి కరివేపాకును అయితే ఫ్రై చేసుకున్నాను. అదే ఆయిల్లో ఇవి ఫ్రై చేసేసాను. ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రై చేసేసాను. అలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మొత్తం రెండు వైపులా బాగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఇవి బాగా పొంగి వస్తాయండి. చాలా క్రిస్పీగా అయితే రెడీ అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకొని ఇదేంటంటే టమాటా కిచప్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా బాగా అనిపించాయి కూడా. ఒకసారి ట్రై చేయండి. మా అబ్బాయి అయితే ఇష్టంగా తిన్నాడండి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి రెడీ చేసి మీ పిల్లలకి పెట్టినాక ఒక్కసారి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. Ready to.